Hi, అందరికీ నమస్కారం. pawan kalyan గారి ఎఫెక్ట్ మహారాష్ట్రలో ఉంది అని చెప్పడానికి గణాంకాలతో సహా కొన్ని కొన్ని సంస్థలు వివరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా pawan kalyan గారు పదకొండు చోట్ల ప్రచారం చేస్తే పదకొండుకి పదకొండు కూడా గెలవటం జరిగింది. అయితే దీనికి ప్రధానమైన కారణాన్ని వెనక్కి తిరిగి చూస్తే ఇది సహజంగా ఆ గాలి ఉంది అధికార పక్షానికి కాబట్టి గెలిచారని చెప్పుకోవటానికి లేదు. ఎందుకంటే pawan kalyan గారు గెలిపించిన స్థానాలు అలాంటి స్థానాలను కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి మనం ఓవరాల్ రిజల్ట్ చూస్తే కనుక బీజేపీకి నూట ముప్పై రెండు, శివసేనకి యాభై ఏడు, ఎన్సీపీకి నలభై ఒకటి వచ్చింది. అంటే మొత్తం రెండు వందల ముప్పై ఈ కూటమికి వచ్చింది. అంటే ట్రెమెండస్ విక్టరీ అనమాట. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది ఉంటే రెండు వందల ముప్పై వీళ్ళకి వచ్చినాయి. మిగతా యాభై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి పదహారు, అలాగే ఉద్ధవ్ బాల్ సాహెబ్ థాకరే శివసేన పార్టీకి ఇరవై, అలాగే శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి పది వచ్చినాయి. అలాగే సమాజ్వాదీ పార్టీకి రెండు, ఇతరులకు ఒక పది, మొత్తం కలిపి యాభై ఎనిమిది. సో ఓవరాల్గా ఇంత ట్రిమెండస్ విక్టరీలో pawan kalyan గారి గాలి కూడా ఉన్నది. ఎలా అంటే ప్రధానంగా ఆయన పదకొండు నియోజకవర్గాల్లో ఒకసారి మనం వాటి చరిత్ర చూస్తే మనకు ఆ స్పష్టత అర్థమవుతుంది అనమాట. ఆయన డెగ్లూరు నియోజకవర్గంలో ప్రచారం చేశారు. డెగ్లూరు నియోజకవర్గంలో ఆయన ప్రచారం చేశారంటే అక్కడ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నెగ్గిన నియోజకవర్గం. అదేమి అంత ఈజీ నియోజకవర్గం ఏం కాదు బీజేపీకి. కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో నెగ్గింది, రెండు వేల పద్నాలుగులో శివసేన పార్టీ నెగ్గింది, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నెగ్గింది. అలాంటి చోట్ల రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ నెగ్గేలా చేయగలిగారు pawan kalyan గారు. అంటే గత మూడు సార్లుగా అది బీజేపీది కాదు, అయినా కానీ మూడు సార్లుగా బీజేపీది కానప్పటికీ ఇవాళ బీజేపీ నెగ్గటం జరిగింది అంటే అది ఖచ్చితంగా pawan kalyan గారి ఎఫెక్టు అంటున్నారు. ఇకపోతే భోకార్, భోకార్లో గత మూడు సార్లుగా వరుసగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వస్తుంది. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని విజయం సాధిస్తూ వస్తుంది. అక్కడ బీజేపీని గెలిపించడంలో pawan kalyan సక్సెస్ అయ్యారు. అలాగే లాతూర్ రూరల్, ఈ లాతూర్ రూరల్లో కూడా గత మూడు సార్లుగా కాంగ్రెస్ పార్టీని వరుసగా గెలుస్తూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి అది ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం అని చెప్పాలి. అలాంటి కంచుకోటని బీటల వారేలా చేయగలగటం అనేది pawan kalyan గారితోనే సాధ్యమైందని ఆ స్థానికులు చెప్తా ఉన్నారు. అలాగే షోలాపూర్ సిటీ సెంట్రల్ చూస్తే కనుక అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గత మూడు సార్లుగా విజయం సాధిస్తూ వస్తోంది. సో అలాంటి కాంగ్రెస్ పార్టీని మట్టి గరిపించి వాళ్ళ మళ్ళీ బీజేపీ విజయం సాధించడానికి ఆయన దోహదపడ్డారు. ఇకపోతే హడ హడప్సర్ అనే నియోజకవర్గం, అది శివసేన నియోజకవర్గం. వాస్తవానికి ఒక్కసారి మాత్రమే అక్కడ బీజేపీ గెలుపు సాధ్యమైంది రెండు వేల పద్నాలుగులో. ఒకసారి శివసేన, ఒకసారి ఎన్సీపీ గెలిచాయి. సో మూడు సార్లు మూడు వేరువేరు పార్టీలు గెలిచాయి. ఇవాళ మళ్ళీ దాన్ని అక్కడ ఎన్సీపీ, బీజేపీ సపోర్ట్తో ఎన్సీపీని గెలిపించగలిగారు అక్కడ. ఇకపోతే షోలాపూర్ నార్త్ కావచ్చు, బా బలార్పూర్ కావచ్చు, అక్కడ బీజేపీ కాస్త పట్టున నియోజకవర్గాలు, అందులో ఈసారి వాటిని నిలుపుకోగలిగింది. అలాగే చంద్రాపూర్, చంద్రాపూర్లో రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇండిపెండెంట్ గెలిచారు. అక్కడ ఏ పార్టీ మీద విశ్వాసం లేని పరిస్థితిలో నుంచి రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ వైపు దాన్ని టర్న్ చేయగలిగారు. ఇకపోతే పూణే కంటోన్మెంట్లో చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ ఒకసారి, బీజేపీ రెండుసార్లు విజయం సాధించి అక్కడ మళ్ళీ బీజేపీ గెలవడం జరిగింది. ఇక కస్బా పెత్ అది అందులో మాత్రం బీజేపీ వరుసగా బీజేపీ బాగా పట్టున్న నియోజకవర్గం, అందులో మళ్ళీ బీజేపీ గెలవగలిగింది. ఒకటేంటంటే బీజేపీకి బాగా పట్టున్న నియోజకవర్గం కేవలం ఒకటే కనపడుతోంది. మిగతా పది నియోజకవర్గాల్లో దాదాపు సగాటికి సగం నియోజకవర్గాలు గతంలో ఏనాడు బీజేపీ గెలవని నియోజకవర్గాలను, కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి నియోజకవర్గాలను pawan kalyan గారు గెలిపించడం అనేది pawan kalyan గారి ఎఫెక్ట్ ఉంది అని చెప్పడానికి ఒక తార్కాణంగా కొన్ని గణాంకాలు చెప్తాను, కొన్ని స్టాట్స్ ఈ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ మన విశ్లేషకులు కాదు, మహారాష్ట్రలోని విశ్లేషకులు pawan kalyan ఏ రకంగా సహాయపడ్డారు. సో ముఖ్యంగా మనం చూస్తే pawan kalyan గారి సభలకు కూడా వచ్చిన జన సందోహాన్ని చూస్తే కనుక విపరీతంగా అది ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర అనుకునేలాగా వచ్చారన్నమాట. అక్కడ తెలుగు మాట్లాడేవాళ్ళు, హిందీ మాట్లాడేవాళ్ళు, మరాఠీ మాట్లాడేవాళ్ళు, ఎవరికి కావలసిన లాంగ్వేజ్లో pawan kalyan గారు ప్ర ప్రసంగం ఇవ్వటం, అలాగే సనాతన ధర్మం గురించి మాట్లాడడం, జాతీయ భావనను అక్కడ పెంపొందించేలాగా మాట్లాడడంతో ఈ విజయం సాకారమైందని చెప్తున్నారు. pawan kalyan మేనియా పదకొండు నియోజకవర్గాలు తిరిగినప్పటికీ ఆ వార్త దావానలంలా మొత్తం రాష్ట్రమంతా పాకింది కాబట్టి, pawan kalyan గారి ప్రసంగాలు రాష్ట్రమంతా చూసింది కాబట్టి ఎంతో కొంత రాష్ట్రం మీద కూడా మిగతా ప్రాంతాల మీద కూడా ప్రభావం ఉంది అనేది విశ్లేషకులు తేలుస్తున్నారు.